బట్టు చిరల సామ్రాజ్యం తెలుగు ప్రజల షాపింగ్ ప్రావిన్స్ గోరాహి సిల్క్స్ కుక్కట్పల్లిలో ఏప్రిల్ నాలుగున గొప్ప ప్రారంభం. ఈ విధంగా ఘోరంగా చనిపోవడం చాలా స్తరదృష్టిక ఇది హత్య యాక్సిడెంట్ కాదు అని కొంత కొన్ని వేల మంది దైవజనులు నేను ఇరవై ఐదుని వెళ్ళినప్పుడు చెప్పారు హాస్టర్లు ప్రశ్నిస్తుంటే పోలీసులు దారుణంగా వారి మీద చార్జ్ చేశారు ఆ వీడియో ఫుటేజ్ మీడియా దగ్గర ఉంది మా దగ్గర ఉంది పోలీసుల దగ్గర ఉంది నేను ఒక ఇరవై ప్రశ్నలు అడుగుతాను పోలీసులకు దీనికి సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ రాజమండ్రి ఎస్పి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ టీము ఎందుకు మీరు దీన్ని కరెక్ట్గా ఇన్వెస్టిగేషన్ చేసి రిపోర్ట్ చేయకపోతే ఇది ఇంటర్నేషనల్ ఇష్యూ మూడు వందల కోట్ల క్రైస్తవులు రెండు వందల దేశాల్లో రెండు వందల కోట్లు ముస్లింస్ రెండు వందల దేశాల్లో అనేక ప్రశ్నలు అడుగుతున్నారు భారతదేశంలో మైనారిటీస్కి ముఖ్యంగా క్రిస్టియన్స్ ముస్లిమ్స్కి ఏమైనా న్యాయం జరుగుతుందా మణిపూర్ ఘటన తర్వాత లక్షల మంది మణిపూర్లో కనిపించడం లేదు వేల మంది చనిపోయారు మనం వీడియోలు చూశాం ఎంత ఘోరంగా నిక్కడి యంగ్ అమ్మాయిల్ని నడిపించడం ఇది చాలా విచారకరం పవన్ కళ్యాణ్ వాక్ వ్యాఖ్యల ద్వారా జరిగిన హత్య అని వందల వేల మంది దైవజనులు ఆరోపిస్తున్నారు ఎందుకు అంటే నా దగ్గర వందల టెక్స్ట్ మెసేజ్లు ఉన్నాయి ఒకటి కాదు అవి నేను కోర్టులో రుజువు చేస్తాను వందలు సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్ వాట్సాప్ గ్రూప్కి వారి అనుమానాలు నా ఫేస్బుక్లో మెసేజ్లు ట్విట్టర్లో మెసేజ్లు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్లు యూట్యూబ్లో మెసేజ్లు పర్సనల్గా కాల్ చేసిన మెసేజ్లు ఎందుకంటే డాక్టర్ కేఏ పాల్ మీరే మాకు దిక్కు క్రైస్తవులందరికీ ముస్లిములందరికీ ఈ దేశంలో పోరాటాలు పోరాటం చేయాలంటే అని వారు మెసేజ్లు పెడుతున్నారు ఒకటి ఇరవై ప్రశ్నలు మొదటిగా పోస్ట్ మార్టం రిపోర్టు ఇంతవరకు ఎందుకు రిలీజ్ చేయలేదు రెండు ప్రశ్నలు అడుగుతున్న పాస్టర్ల రాజమండ్రిలో ఎందుకు లాఠీ చార్జ్ చేశారు మూడు నాతో పోస్ట్ మార్టం తో కలుపుతానని ఎందుకు కలపలేదు అక్కడ నేను కాముగా అందరినీ శాంతియుతంగా ఉంచిన తర్వాత నాలుగు రాధామోహన్ ఎవరినైతే వీళ్ళందరూ అనుమానిస్తున్నారో ఆయన ఇంతవరకు అరెస్ట్ చేశారా రిమాండ్కి తీసుకున్నారా ఆరు పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు లడ్డు విషయంలో తర్వాత సనాతన ధర్మం విషయంలో క్రైస్తవుల మధ్య హిందువుల మధ్య మహమ్మదీల మధ్య మీ అల్లానంటే మీ ప్రాఫట్ నంటే మీ అంటే మీరు సగిస్తారో అని రెచ్చిపోయాడు నేను సనాతన ధర్మం అలాగే రెచ్చిపోవాలా నేను ఎలా మాట్లాడుతున్నాను ఆయన శాంతిగా మాట్లాడవచ్చు లేదా ప్రశ్నలు అడగకూడదా ఇలాగ ఆయనే రెచ్చిపోతే ఆయన అనుచరులు రెచ్చిపోలేదా ఇంత ఘోరమైన హత్య జరగడానికి కేవలం పవన్ కళ్యాణ్ అజెండా ఆర్ఎస్ఎస్ అజెండా ఆయన రెచ్చగొట్టిన మాటలు ఒక ముస్లిం ఎమ్మెల్యే పదిహేను నిమిషాలు కళ్ళు మూసుకోండి మా సత్తా చూపిస్తామని పవన్ కళ్యాణ్ రెచ్చగొట్టాడే కానీ ఆ ముస్లిం ఎమ్మెల్యేని నాలుగు నెలలు అరెస్ట్ చేసి జైల్లో పెట్టారే పవన్ కళ్యాణ్ నాలుగు నిమిషాలైనా అలాంటి మాట్లాడినందుకు అరెస్ట్ చేశారా జైల్లో పెట్టారా ఇన్వెస్టిగేషన్ చేశారా ఇవన్నీ ఎందుకు అడుగుతున్నాను ఇంకా ఇలాంటి కొన్ని వందల వేలు జరగకముంది మణిపూర్లో ఉత్తరప్రదేశ్లో నాగాల్యాండ్లో మిజోరాంలో అస్సాంలో కేరళలో తమిళనాడులో ఆంధ్ర తెలంగాణలో యూపీలో అన్ని రాష్ట్రాల్లో ఇప్పుడు హత్యలు జరుగుతున్నాయి దైవజనుల మీద హత్యలు ముస్లిం లీడర్స్ మీద హత్యలు ఇవి బ్యాడ్ నేమ్ ఎవరికి తీసుకొస్తుంది ప్రైమ్ మినిస్టర్ మోదీ హోమ్ మినిస్టర్ అమిత్ షాకి ఇండియన్ గవర్నమెంట్కి ఇండియన్ డెమోక్రసీకి ఇండియన్ సెక్యులరిజంకి ఇండియన్ జుడిషియల్ ఆర్టికల్ నైన్టీన్ నాకు ఇచ్చిన హక్కు ఆర్టికల్ ఫోర్టీన్ ట్వంటీ వన్ ఈ ప్రశ్నలు రైజ్ చేయడానికి ఆయన అంటాడు ఎస్పీ ప్రశ్నలు అడుగుతున్నారు పొలిటిసైజ్ చేస్తున్నారు పోస్ట్లు చేస్తున్నారు చర్యలు తీసుకుంటావు ఎంట్లో నువ్వు తీసుకున్న చర్యలు దేవుడు నీ మీద చర్య తీసుకుంటాడు నేను చెప్పించానంటే రాజశేఖర రెడ్డి ముక్కలు అయిపోయినట్టు నువ్వు యాక్సిడెంట్ అయి వస్తావు నువ్వు తీసుకునే చర్యలేంటి లీగల్గా మాట్లాడు ఎవరిని భయపెడతావు ప్రపంచాన్ని భయపెట్టి వణికించి ఓడించి ని గెలిపించి ని సరెండర్ చేసుకొని వచ్చా ఇప్పుడు ట్రంప్తో మాట్లాడుతున్నావు చూ మాట్లాడుతున్నా జాన్సన్తో మాట్లాడుతున్నాం మా టీం ఎలాంటి టీము మోదీ గారితో మాట్లాడుతున్నాం అమిత్ షాతో మాట్లాడుతున్నాం మీ చంద్రబాబు నాయుడు గారికి మెసేజ్లు పెట్టాం ఆయన రెస్పాండ్ అవమాను లేదా కోర్టుకి వెళ్తానని చెప్పాను నువ్వు ఒక పోలీస్ ఆఫీసర్ అయ్యి దాడులు చేయిస్తావా లాఠీ చార్జీలు చేయిస్తావా రాజమండ్రి నేను అక్కడ ఉంటుండగా ఆ శవాన్ని చూశాను ప్రతాప్ సిన్హా నా మిత్రుడికి పైకి పిలిచినంత వరకు ఆయన రాని వల శవం చూడ్డాను ముగ్గురు నలుగురిని చూడని వల ప్రేరు వేల మంది ఐదు నిమిషాలు మేము శవాన్ని చూస్తామండి అని ఆత్మీయ కుటుంబం అడిగితే నేను బాధ్యత తీసుకుంటాను మీరు కిందన పెట్టండి పోలీసులు చుట్టూ పెడదాం పైన వారందరూ ఐదు నిమిషాల్లో ఆయనకు నివారణ అర్పిస్తారు ఎందుకంటే రాజమండ్రిలో వేల మంది ఆయనకు ఫాలోవర్స్ ఉన్నారని మీ ఏఎస్పిని మీ డిఎస్పీని ంతా నిలబడి నేను ఎంతో మంచిగా మర్యాదగా మాట్లాడితే ఒక్క నిమిషం ఎవరిని చూడనీయకుండా లాఠీ ఛార్జీలు చేసి అవన్నీ విజువల్స్ లేవా ఎత్తుకెళ్ళిపోయారు మళ్ళీ ఏమంటే డెబ్బై పర్సెంట్ పాస్టర్లు ఎవడు ఆ పాస్టరు వాడు పేరు చెప్పండి ఎవడు మీకు సపోర్ట్ ఇస్తున్నాడు డెబ్బై పర్సెంట్ అంటే ఐదు వేల మంది పాస్టర్లో మూడు వేల ఐదు వందల మంది మీకు మద్దతు ఇచ్చారా పోస్ట్ మార్టం అవ్వకుండా రిపోర్ట్ చేయకుండా తీసుకెళ్ళిపోమని ఒక్కరు ఇవ్వలేదు ఎవడో ఒక క్రిస్టియన్ అటు యూజ్లెస్ రిటైర్డ్ సీఏ అట వాణ్ణి తిట్టి నేను తోయించా వాడిని మీరు పావుగా పెట్టుకొని ఇలాంటి అవినీతి మాట్లాడకండి ఎస్పీ రిటైర్డ్ డిజిపి దేశంలో నెంబర్ వన్ హెచ్జి చీఫ్ ఆఫ్ సెక్యూరిటీ కర్ణాటక ఇప్పుడు నా ప్రజాశాంతి పార్టీ ప్రెసిడెంట్ కర్ణాటక ఈ మధ్య కర్ణాటక ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టి నాతో నాకు మద్దతు ఇచ్చిన ఫార్మర్ ఎంపీ బీజేపీ అద్వానికి చెందించాం నా చీఫ్ సెక్రటరీ దానమయ్య రోసైలు నా బోర్డు మెంబర్స్ ప్రజాశాంతి పార్టీ నూట ఇరవై మంది ఐఏఎస్ ఐపీఎస్ ఐఆర్ఎస్ ఐఎఫ్ఎస్ ప్రొఫెసర్స్ డాక్టర్స్ నా ప్రజాశాంతి పార్టీలో టీమ్ మెంబర్స్ ఆరు వందల మంది గ్లోబల్ పీస్ ప్రెసిడెంట్ ఇంక్లూడింగ్ ప్రైమ్ మినిస్టర్ దేవగౌడ నా సపోర్టర్ ఎవరు ఏమనుకుంటున్నారు మీరు మమ్మల్ని నన్ను మోసం చేస్తారా నన్ను అడ్డుకుంటారా పోస్ట్ మార్టం రిలీజ్ ఇప్పుడు వరకు చేయరా ఇదంతా ఇట్ ఈస్ బ్రింగింగ్ బ్యాడ్ నేమ్ టు మై గుడ్ ఫ్రెండ్ చంద్రబాబు నాయుడు ఫర్ థర్టీ ఫార్టీ ఇయర్స్ ఐ లవ్ హిమ్ ఐ ఫర్ హిమ్ ఐ సపోర్ట్ హిమ్ కానీ లోకేష్ అంటాడు నేను సంతాపం ప్రకటిస్తున్నాను లోకేష్ మాకు సంతాపం వద్దు అది పాయింట్ నెంబర్ సెవెన్ ఈ ఏడు ప్రశ్నలకి అలాగే ఈ ప్రమాద స్థలాన్ని ఒక యాక్సిడెంట్ లాగా మార్పు చేసి ఉంచారా ఎనిమిది ఆయన శరీరంపై ఉన్న గాయాలు ఒక స్కిడ్ యాక్సిడెంట్ కు తగినవా లేక మరే ఇతర కారణాలతో ఉన్నాయా తొమ్మిది బైక్ రోడ్డు మీద పడకుండా ఆయన శరీరం దాని పక్కనే ఎందుకు పడి ఉంది శరీరం కిందనే బైక్ పైని ఈ పది ప్రశ్నలు దర్యాప్తుపై అనుమానం పోలీస్ అధికారులు ఈ కేసులో హత్య అనే కోణాన్ని పూర్తిగా పరిశీలించారు పదకొండు ఘటనా స్థలంలో ఎలాంటి సాక్ష్యాలు పోయాయి లేదా వార్త చేయబడ్డాయా పన్నెండు పోస్ట్ మార్టం రిపోర్ట్లో అసలు మర్యానికి గల కారణం ఏమిటి ఎందుకు మీరు వెంటనే రిలీజ్ చేయలేదు పదమూడు ఆయన శరీరంలో ఏదైనా విష పదార్థం కనుగొనబడిందా పద్నాలుగు ఆయన చనిపోవడానికి ముందుకు ముందుగా ఎవరైనా ఫోన్ కాల్స్ లేదా మెసేజెస్ పంపించారు కదా ఎవరికి ఇంతవరకు దాన్ని మీరు రిలీజ్ చేసేదా సెక్యూర్ చేసారా పదహారు చనిపోవడానికి ముందు ఎవరైనా బెదిరింపు ఇచ్చారు ెదిరింపులు ఇచ్చారు సాక్ష్యాలు ఉన్నాయి వారిని మీరు ఎందుకు అరెస్ట్ చేయలేదు వారిని మీరు ప్రశ్నించారు పదిహేడు ఇటీవల కాలంలో ఆయనకి ఎవరైనా శత్రువులు ఉన్నారా ఆ రాధామోహన్ ఆయన మాట్లాడి నీ శత్రువులు మాటలు కావా ఇంకొక ఆయన నీ నాలుగు కోసేస్తాను నీ కుట్లు పీకేస్తాను అన్నాడు జనవరి థర్టీ ఫస్ట్ నాది ఆయన ప్రవీణ్ పగడాలే పోస్ట్ లో పెట్టాడు పద్దెనిమిది ఆయన పిఏ ప్రవీణ్ పిఏ ఒక వైసీపీ జగన్మోహన్ రెడ్డి సంస్థలో మద్దతు ఇస్తుంది అక్కడ రాజమండ్రిలో చాలా ప్రామినెంట్ క్రిస్టియన్ కమ్యూనిటీ ఆయనకు మద్దతు ఇస్తుంది ఆ కాలంలో మీరు విచారణ జరిపించారు పంతొమ్మిది ఆయన మతపరంగా లేదా రాజకీయ పరంగా ఏమైనా వివాదాల్లో ఉన్నా ఉన్నా మీకు తెలియకపోతే నేనే చెప్తాను రాజకీయాల్లో వివాదంలో లేదు క్రిస్టియన్ ఛానల్స్లో ఆయన చేసిన డిబేట్ ఆయన ఎవరో నాకు తెలియదు మూడు రోజులకి ఆయన పేరు నేను లైఫ్లో వెళ్ళా అందుకే నేను పబ్లిక్ ఇంట్రెస్ట్ ఎడ్యుకేషన్ క్రిస్టియన్స్ తరపు పబ్లిక్ తరపు పీస్ లవింగ్ హిందూస్ తరపు నేను ఫైల్ చేస్తున్నాను సిబిఐ ఎంక్వైరీ డిమాండ్ చేస్తున్నాను ఎందుకంటే ఆయన చేసిన డిబేట్ అనేక ప్రశ్నలు ఆయన ఎత్తారు హిందూ దైవాల మీద నేను అలా డిబేట్ నేను రాముని కానీ కృష్ణుని కాని తిరుపతి వెంకటేశ్వర స్వామి మీద మొట్టు మొట్టు పెట్టి ప్రత్యేక హోదా ఇస్తానన్నారు చంద్రబాబు నాయుడు నరేంద్ర మోదీ తెస్తానన్నారు వీలు ఇస్తానన్నారు వాళ్ళు ఇవ్వలేదు అని దైవ సాక్ష్యంగా నేను ప్రశ్నించేనే తప్ప ఎప్పుడు ఇతర దేవతల్ని దూషించద్దని పైపు అది క్రైస్తవ పాస్టర్లందరికీ ఇప్పుడు మీడియా ద్వారా చెప్తున్నాను రాముడు కరోనా ప్రీడ అనుభవేసరికి కత్తి మహేష్ ని అంజలి కుమార్ యాదవ్ గారు మాట్లాడగానే నేను అరెస్ట్ చేయండి అన్నాడు పోలీసులు అరెస్ట్ చేశాను నేను అరెస్ట్ చేయించా నేను మీడియాలో ఖండించా కత్తు మహేష్ నన్ను క్షమాపణ అడగడానికి వస్తే నువ్వు బాహ్యంగా క్షమాపణ చెప్పని అర్థానికి దయాకరు ఆయన ఇంకొకరు ఎవరు లేడు మందకృష్ణ మాదిగి అశోక హోటల్ నా ప్రెసిడెన్షియల్ స్వీట్ వస్తే వాళ్ళతో నేను ఉంటుండే అర్థంకి దయాకు పెడుతున్నాడు అందకృష్ణ మాధువు ఖండించారు ఎవరిని మహేష్ హిందువుల మధ్య నువ్వు ఎందుకు చిచ్చు పెడుతున్నావు హిందూ దైవాల్ని దేవతల్ని ఎందుకు దూషిస్తున్నావు దేవుడు నిన్ను శపిస్తాడు అన్న నేను కేఏ పాల్ గారిని ఒక్క హిందువైన ప్రశ్నిస్తారా ప్రశ్నించు ఎందుకు జగద్గురు హిందువులకు వంద కోట్ల హైందో జగద్గురు అక్కడ ఫోటో చూ ఇదే ఆఫీస్కి ఇదే చారిటీ సిటీకి డెబ్బై సంవత్సరాలు జగద్గురు రెండు వేల ఇరవై రెండులోనే చనిపోయి నా ఆశిస్ నాకు మద్దతు ఇవ్వడానికి నాలుగు పీఠాల్లో రెండు పీఠాలని లైవ్లు ఇస్తున్న వాళ్ళందరూ దేవుడు దీవించి గాక ఎడిట్ చేయకుంటే ఇవన్నీ లైవ్లు పెట్టక ప్రతి ఛానల్ ఎందుకు ఈ రాష్ట్రాలు బాగుపడాలంటే ప్రవీణ్ పగడాన్న లాంటివా మరొక హత్య జరగకూడదు పవన్ కళ్యాణ్ స్పీచ్ మరొకసారి రెచ్చగొట్టినట్టు హిందూ ముస్లిం క్రిస్టియన్స్ మధ్య శాంతి యాభై నాలుగు ముస్లిం కంట్రీస్ ప్రెసిడెంట్లు నన్ను పూజిస్తాను ఎందుకు అప్పుడు కురాణ బరనికి నా పేరు అమెరికాతో యుద్ధం చేశారు ఇరాక్ ఇరాన్ సిరియా లిబియా పాలస్తీన్ కో అమెరికాతో క్రైస్తవ ప్రెసిడెంట్లతో బుక్ రాశాను అవకాడ విని అమెరికా మూడు వందల పేజీ ముస్లింలకు అండగా నిలబడ్డాను హిందువులకు అండగా నిలబడ్డాను లడ్డూ వివాదంలో సుప్రీంకోర్టుకి వెళ్ళాను తిరుపతిని ఒక టెరిటోరీ చేసియండి లేదా ఒక స్టేట్ చేసియండి హిందూ ప్రీస్టులకి ఆ వెయ్యి కోట్లు ఇచ్చేసేయండి ఏమైనా చేసుకోండి పాస్టర్లకు చర్చిల మీద అధికారం ఇచ్చినట్టు మామదీలకు మాస్కుల మీద అధికారం ఇచ్చినట్టు హిందువులకు అన్ని టెంపుల్స్కి అధికారం ఇవ్వండి రాజకీయ నాయకుల్ని దూరం పెట్టండి లక్షల కోట్లు హిందూ తిరుపతి ఆస్తుల్ని కాపాడండి క్రైస్తవ చర్చి ఆస్తుల్ని కాపాడండి చాలా ఉన్నాయి ఇప్పటికి పద్దెనిమిది అడిగాను తన ప్రాణాలకు ముప్పు ఉందని ఆయన కుటుంబ సభ్యులకు చెప్పారు కదా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టారు కదా ఇప్పుడు పంతొమ్మిది ప్రశ్నలు ఇప్పుడు ప్రశ్నలు అధికారుల పాత్ర ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్టి ఎందుకు ఏర్పాటు చేయబడింది వారు దర్యాప్తు ఎంతవరకు వచ్చింది పోలీస్ అధికారులు ఈ కేసుని నిజమైన ప్రమాదం అని ఎందుకే ముందే తేల్చేశారు ఫుటేజ్లు చూపించి ఆయన తాగాడు ఆయనకి యాక్సిడెంట్ అయ్యింది అరే పోస్ట్మార్టం జరుపుకుంటే ఇవన్నీ మీరు యాక్సిడెంట్ అని ఎలా మీరు నిర్ధారిస్తున్నారు అది తప్పు కాదా పోలీస్ ఫెయిల్యూర్ కాదా హోమ్ మినిస్టర్ ఫెయిల్యూర్ కాదా చంద్రబాబు నాయుడు గారు ఫెయిల్యూర్ కాదా అందుకే ఆయన డీజీపీతో మాట్లాడి ఇప్పుడు కరెక్ట్గా చేయండి అని ఆజ్ఞాపించారు దానికి నేను చంద్రబాబు నాయుడు గారిని అభినందిస్తున్నా ఆయన ఇంటర్వ్యూ అయి ఇంటర్ఫీర్ అయ్యి పవన్ కళ్యాణ్ వెంటనే క్షమాపణ చెప్పాలి నేను రెచ్చగొట్టిన మాటలు ఆడను ఆడిన మాటలు వెనక్కి తీసు ఎందుకంటే అవన్నీ రికార్డుగా ఉన్నాయి కదా ఆయన ప్రతిసారి మాట్లాడింది రికార్డు అవుతుంది కదా రోజుకో మాట్లాడింది రికార్డ్ అవుతుంది కదా ఆయన జనసేన పార్టీ మీటింగ్ లో గంటన్నారు రెండు గంటలు మాట్లాడి అన్న మాట్లాడి రికార్డు అయ్యాయి కదా ఇవి వెనక్కి తీసుకోలేరు కదా మీరు ప్రూఫ్ ఉంది కదా మా దగ్గర మీ ప్రతి మాట నేను మాట్లాడిన ప్రతి మాట రికార్డ్ అవుతుంది కదా ఎప్పుడైనా అన్పార్లమెంటరీగా మాట్లాడేనా పవన్ కళ్యాణ్ మీ భర్తలో పీకేస్తా తాత తీస్తా నెక్కడిగా నడిపిస్తావు చంపేస్తాం అవసరమైతే చనిపోతాను ఇవి రెచ్చగొట్టిన మాటలు కావా ఇవి అన్పార్లమెంటరీ మాటలు కావా నేను ఎప్పుడైనా అలా మాట్లాడాను తాట తీస్తా అని ప్రజలు అంటున్నారు ఎందుకు యూత్ నిరుద్యోగ ఉద్యోగులు అరే లక్షల కోట్ల ఇచ్చిన వాగ్దానాలు రెండు రాష్ట్రాల్లోనే అందుకే ఫస్ట్ క్వశ్చన్ మంచి చర్యలు తీసుకోమని చంద్రబాబు నాయుడు గారిని అలాగే నలభై ఎనిమిది గంటల్లో పోస్ట్ మార్టం రిజల్ట్స్ ప్రకటించకపోతే నా ప్రణాళిక నేను చెప్తాను లీగల్ నేషనల్ ఇంటర్నేషనల్ సిబిఐ పొలిటికల్ లీడర్స్ ఇంక్లూడింగ్ ప్రైమ్ మినిస్టర్ హోమ్ మినిస్టర్ రెండు రోజుల క్రిందట పెద్దవారిని నేను ఢిల్లీలో కలిసా ఈ విషయం చర్చించాను ముగ్గురు పెద్దలేడుగులో ఒకరిని కలిసాం ఒకరితో మాట్లాడు నేనేంగ్ యాప్ విషయం మీకు తెలుసు యాభై కోట్ల యూత్కి అన్యాయం జరుగుతుంది దాని ద్వారా కోట్ల రూపాయల సంపాదన ఈ సినీ యాక్టర్స్ ప్రొడ్యూసర్స్ సచిన్ తెండూల్కర్ క్రికెటర్స్ ఏడు వేలు పద్నాలుగు వేల కోట్ల ఆదాయం దేశాలు కానీ లక్షల కోట్ల నష్టం రాష్ట్ర నేనున్నాను కదా సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్ గ్రూపులు పెట్టాను ఒక్కొక్కరు వంద మందికి చెప్పాలి మార్పు రావాలి ఆ మార్పు మనమే తేవాలి అతి త్వరలో చాలా విషయాలు